ఈ ఏడాది ఉగాది ఎప్పుడు? పండుగ ప్రాముఖ్యత, చరిత్ర, ఆచరణ విధానం వివరాలు ఇవిగో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే ప్రధాన పండుగ ఉగాది. దీన్ని హిందువులు కొత్త సంవత్సరం అని కూడా అంటారు. ఈ ఏడాది ఉగాది ఎప్పుడు? ఈ ఆచరణ యొక్క ప్రాముఖ్యత, చరిత్ర గురించి వివరాలు ఇక్కడ తెలుసుకోవచ్చు మనం ఈరోజు ఈ వీడియోలో. ఈ ఏడాది ఉగాది ఎప్పుడు వచ్చింది? హిందూ పంచాంగానికి అనుగుణంగా ఉగాది కొత్త సంవత్సరం మొదటి రోజు. ఆ కారణంగా హిందువులు ఉగాది పండుగను కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఉగాది పచ్చడితో పండుగను జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాలలో ఉగాది పండుగ వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో ఉగాది ఎప్పుడు? ఈ పండుగ ప్రాముఖ్యత ఏమిటి? దీన్ని ఎలా జరుపుకోవచ్చు? అనేక వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఉగాది ఎప్పుడు? చంద్రమాన మాసంలో మొదటి రోజున ఉగాదిగా జరుపుకుంటారు. చైత్రమాసం మొదటి రోజును ఉగాదిగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మార్చి చివరలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో ఈ పండుగ వస్తుంది. ఈ సంవత్సరం మార్చి ముప్పై ఆదివారం వచ్చింది. ఉగాది అంటే ఏమిటి? యుగం యొక్క ఆది అంటే కొత్త యుగం ప్రారంభాన్ని యుగాది అంటారు. యుగ మరియు ఆది అనే పదా అర్థాలు ఇవి సంస్కృతి మూల పదాలు. మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈ రోజు హిందువులలో చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఉగాది పండుగ నాడు ఏం చేయాలి? ఉగాది రోజు షడ్రుచులతో పచ్చడి తయారు చేసుకుంటారు. ఈరోజు ఇంటిని శుభ్రం చేసి, తుడిచి, తోరణాలతో అలంకరించి, ముగ్గులు వేసి అందంగా అలంకరిస్తారు. ఈరోజు ప్రత్యేక వంటకాలను తయారు చేసి వడ్డిస్తారు. ఈరోజు సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్తారు. ఉగాది చరిత్ర. హిందూ పురా పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజు ప్రపంచాన్ని సృష్టించాడు. తరువాత అతను రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలకు సృష్టించాడు. కాబట్టి ఉగాదిని ప్రపంచ సృష్టి మొదటి రోజుగా నమ్ముతారు. ఉగాది నాడు చేయవలసినవి. ఒకటి, సాధారణంగా ఉగాదికి ఒక వారం ముందు సన్నాహాలు ప్రారంభమవుతాయి. ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసి అలంకరించడం ప్రారంభిస్తారు. రెండు, రంగవల్లికల మన జీవితం కూడా వివిధ రంగుల వలె ప్రకాశవంతంగా రంగులతో ఉంటుందని నమ్ముతున్నందుకు చాలా ఇళ్ళు ప్రవేశ ద్వారాలను అందమైన రంగవల్లికలతో అలంకరిస్తారు. మూడు, పండుగ రోజు ప్రజలు సూర్యోదయానికి ముందు లేచి సాంప్రదాయకంగా నూనె స్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. నాలుగు, దేవాలయాలు, ఇళ్ళు, దుకాణాలు ప్రవేశ ద్వారాలలో మామిడి ఆకులతో తోరణాలు కడతారు. ఐదు, ఈ రోజు కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి శుభదినంగా భావిస్తూ ఉన్నందున ఈ రోజున కొత్త వ్యాపారాలు మరియు దుకాణాలు మొదలైనవి ప్రారంభిస్తారు. ఆరు, భిన్న విభిన్న రుచులను కలిపి తయారు చేసిన పచ్చడి కూడా చాలా ప్రత్యేకం. ఏడు, పండుగ యొక్క మరో ముఖ్య అంశం పంచాంగం శ్రవణం. పూజారులు, జ్యోతిష్యులు లేదా కుటుంబ పెద్దలు భవిష్యత్తులను చెబుతారు. చాలా చోట్ల కవి సమ్మేళనాలు కూడా నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.